నమస్కారం అండి, Sri Bala Tripura sundari Jyotisya peetam. ఈరోజు చిన్న చేంజెస్. మీరు ఎప్పుడైనా ఇల్లు కట్టుకునేటప్పుడు బ్రిక్స్ వాడతారు కదా, ఆ బ్రిక్స్ అది ఇండియన్ కంట్రీ బ్రిక్స్ వాడతారు. మనకి సైజు అది మనకి 8.5 ఇంచెస్ ఉంటుంది. మనకి 4 ఇంచు ప్లస్ 3 ఇంచెస్ వస్తుంది. ఇది జనరల్ సైజు. దీని వాటర్ అబ్జర్వేషన్ ఓన్లీ ఫర్ 4 వంతుల్లో ఒక వంతు నీళ్ళు అబ్జర్వేషన్ చేయాలి. అది కూడా 24 గంటల ముందు రోజు నీటిలో పెట్టిన తర్వాత ఈ బ్రిక్స్ని పైన కింద సిమెంట్ స్లర్రీ 1:3 రేషియోలో సిమెంట్ స్లర్రీ వేసి దాన్ని గోను సంచి చుట్టి క్యూరింగ్ చేసిన తర్వాత 1 వీక్ క్యూరింగ్ చేసిన తర్వాత స్ట్రెంత్ వచ్చిన తర్వాత మనం వాడాలి. అంత అవకాశం లేదు ఇప్పుడు, వాడేవారు కూడా లేరు. జస్ట్ వాటర్ అబ్జర్వేషన్ చేసి కంపల్సరీ చేయాలి. వాటర్ అబ్జర్వేషన్ చేయకపోతే సిమెంట్ శాండ్ మిక్స్ ఉంటుంది. ఆ మిక్స్ వల్ల ఇది వాటర్ని అబ్జర్వ్ చేసేస్తుంది. సిమెంట్ అండ్ శాండ్ మిక్సింగ్ ఏదైతే ఉందో దాన్ని బాండింగ్ ఉండకుండా చేస్తుంది. ఇది నెంబర్ ఆఫ్ బ్రిక్స్ వచ్చి ఒక క్యూబీ మీటర్ వాడితే మనకి 500 బ్రిక్స్ పడతాయి. మనకి 1:6 రేషియో మనం వాడతాం. 1:6 రేషియో అంటే 64 కిలోలు సిమెంట్ పడుతుంది మనకి. 9 ఇంచ్ వాళ్ళకి వచ్చేటప్పటికి 1:6 రేషియో వాడాలి. అంటే ఒకటి సిమెంటు, తర్వాత శాండు, తర్వాత వాటర్ రేషియో వచ్చి మీకు సిమెంట్ బ్యాగ్లో 50% ఆఫ్ సిమెంట్ బ్యాగ్ వాడాలి. అది కూడా మంచి వాటర్ వాడాలి, సాల్ట్ వాటర్ వాడకూడదు. తర్వాత 1:4 రేషియోలో ఉన్నప్పుడు మనం 6 ఇంచెస్ బ్రిక్ కడతాం. బ్రిక్స్ అంటే ఇలా ఇలా బ్రిక్స్ కడతాం చూడండి. ఇక్కడ ఇలా బ్రిక్స్ కట్టినప్పుడు మనం 1:4 రేషియోలో వాడాలి మనం బ్రిక్స్. ఇది చూడండి. అలాగే 1:3 4 ఇంచ్ వాళ్ళు అంటే బ్రిక్స్ ఇలా ఎడ్జ్లో కడతాం మనం. ఇలా బ్రిక్స్ వచ్చినప్పుడు మనం 1:3 రేషియోలో వాడాలి. తర్వాత ఎప్పుడు బ్రిక్స్ వర్క్ కట్టినా ఇక్కడ డైమండ్ షేప్స్ ఉంటాయి, లేదా దీన్ని ఫ్రాక్ అంటారు దీన్ని. ఇది ఎప్పుడు పైకే ఉండాలి, కిందకు పెట్టకూడదు. అలాగే మొదటి లేయర్ ఎప్పుడైనా సరే మొదటి లేయరు మనకి ఇలాగ కింద హెడర్స్ పెట్టాలి. ఇలా దీన్ని హెడర్స్ అంటారు. ఇది Flemish bond, English bond and number of bonds ఉంటాయి. 5 నెంబర్ ఆఫ్ బాండ్స్ ఉంటాయి, ఇంకా నెంబర్ ఆఫ్ ఉంటాయి. మనం బేసిక్గా మన నిర్మాణాలు వాడేది 5 బాండ్లు వాడతారు. మనం అది ఓన్లీ ఇంగ్లీష్ బాండే వాడాలి మనం. అంటే ఒక ఇటుకి ఇలా కట్టాలి, ఇలా హెడర్స్ అంటారు దీన్ని. ఫస్ట్ బ్రిక్స్ లాస్ట్ లేయర్ కూడా ఇలాగ కట్టాలి. తర్వాత సెకండ్ లేయరు ఈ విధంగా కట్టాలి. తర్వాత ఈ మెథడ్స్తో కట్టకూడదు. ఇది ఫ్లెమిష్ బాండ్ అంటారు. ఒకటి హెడ్డరు, రెండు, ఒకటి నిలువుగా పెడతారు, రెండు అడ్డంగా పెడతారు. ఇది వాడకూడదు మనం. తర్వాత 4 ఇంచ్ మన 6 ఇంచ్ వాళ్ళకి ఇది హెడ్డర్ వచ్చినప్పుడు ఇది మనం స్ట్రెచ్చర్ అంటారు దీన్ని. దీని పైన డైమండ్ షేప్ అని పైన పెడతాము. ఎడ్జ్లో కట్టేటప్పుడు ఇది 4 ఇంచుల వాళ్ళు కట్టినప్పుడు ఇలా కడతాము. దీనికి రేషియో వచ్చి 1:4 రేషియో వేయాలి, దీనికి 1:3 రేషియో వేయాలి. తర్వాత ఈ రెండు లేయర్స్ మన 9 ఇంచ్ వాళ్ళు వస్తుంది. ఇది 9 ఇంచ్ వాళ్ళు కడతాం మనం. 9 ఇంచ్ వాళ్ళు కూడా మనం ఎక్స్టర్నల్ కడుతున్నారు, ఇంటర్నల్ ఏమో 4 ఇంచ్ వాళ్ళు కడుతున్నారు. కానీ 9 ఇంచు వాళ్ళు కట్టడమే మంచిది. ఎందుకంటే ఇంటర్నల్ మనం బ్రిక్స్ వర్క్ చేసేటప్పుడు బీమ్స్ ఆఫ్సెట్స్ వస్తాయి. బీమ్ ఆఫ్సెట్ వచ్చినప్పుడు బీమ్లో ఎలక్ట్రికల్ పాయింట్, ఎలక్ట్రికల్ బాక్సెస్ కూడా మనకి 3 ఇంచెస్ ఉంటుందండి. 3 ఇంచెస్ అంటే మనం కట్టి బ్రిక్ కేవలం మనకి జస్ట్ 4.5 ఇంచ్ ఉంటుంది. ఇది ప్లాస్టింగ్తో కలుసుకుంటే కేవలం మనకి ఒక లెస్ దెన్ 2 ఇంచెస్ మాత్రం అక్కడ బాండింగ్ ఉంటుంది. అందువల్ల మనకి ఎలక్ట్రికల్ బోర్డు దగ్గర క్రాక్స్ వస్తాయి. బ్రిక్ వర్క్ ఎవ్రీ 1 మీటర్కి బ్రిక్ వర్క్ తర్వాత 4 ఇంచ్ వాళ్ళకి కంపల్సరీగా సీసీ బెడ్ వేయాలి. 9 ఇంచ్ వాళ్ళకి ఎవరీ 2 మీటర్కి ఒక లింటల్ వేసేవారు మనం పూర్వం, వర్షం పడకుండా లింటల్ ఉండేది, ఆ లింటల్ వేయాలి. ఇప్పుడు లింటల్ అవాయిడ్ చేసేసారు, డైరెక్ట్ స్లాబ్ టచ్ చేస్తున్నారు వాళ్ళు. వర్క్ జరుగుతున్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఓకే, ఏదైనా సరే మీకు వాటర్ అబ్జర్వేషన్ చేయాలి. ఇటుక కాల్చిన ఇటుక ఉండాలి, బాగా రెడ్ షేడ్లో ఉండాలి. ఈ ఇటుకలతో బిల్డింగ్ నిర్మాణం మనం ఉండటం వల్ల మనకి చల్లదనం వస్తుంది మనకి. తర్వాత వాటర్ అబ్జర్వేషన్ కూడా ఎక్కువ అబ్జర్వేషన్ చేసేటట్టు ఇటుకలు తీసుకోకూడదు, అది కూడా నీళ్ళు అబ్జర్వేషన్ చేస్తుంది. ప్రాపర్గా బాండింగ్ ఉండాలి. ప్లస్ సిమెంట్ యూజ్ చేసే సిమెంట్ కూడా 1.5 అవర్, ఫస్ట్ 1 అవర్లో ఫస్ట్ 1 అవర్ 1 అవర్ సెట్టింగ్ అవర్స్ ఉంటుంది. లాస్ట్కి మన setting hours 10 hours, 10 hours cement set అయిపోతుంది. తర్వాత నీళ్ళు వేసి మనం సెట్ చేసినా అది ఉపయోగం ఉండదు. మనం వాడేది గ్రేడ్ ఆఫ్ సిమెంట్ వచ్చి 23, గ్రేడ్ ఆఫ్ సిమెంట్ వచ్చి మనకి 33 ఉంటుంది, 43 ఉంటుంది, 53 గ్రేడ్ ఉంటుంది. కానీ మనం మార్కెట్లో ఎక్కువ దొరికేది 53 గ్రేడ్ దొరుకుతుంది. అది కూడా 2 month below use చేయాలి. 1 ఇయర్ సిమెంట్ బ్యాగ్ తీసుకుంటే 2 cement bags equal to 1 cement bag, అది గుర్తుపెట్టుకోండి. నమస్కారం అండి.